Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Macherla MLA Pinnelli Ramakrishna Reddy arrest అయ్యారా లేదా? విషయం ఏంటి అంటే, అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన చేసిన పనులేంటి, ఎందు గురించి ఇన్ని ఎపిసోడ్లు వస్తున్నాయి అనే అంశాలను మీకు క్లుప్తంగా తెలియజేసి ఆ తర్వాత ఈరోజు జరిగిన పరిణామాలు కూడా తెలియజేస్తాను. Palnadu జిల్లా మామూలుగా మనకు తెలియదేం కాదు, రాయలసీమ తర్వాత ఆ తరహాలో ఫ్యాక్షనిజం ఉండే ప్రాంతం. దానికి తగినట్టుగా మాచర్ల ఇక్కడ Palnadu లో ఉన్న అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, మాచర్ల ఒక ఎత్తు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఉదాహరణకు చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ గెలుపొందితే వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు, నాయకులు మొత్తం ఊరు ఊరు ఖాళీ చేయాల్సిందే. అలాగే వైసీపీ గెలిస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఖాళీ చేయాల్సిందే. అంతెందుకు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మొన్నటిదాకా కూడా ఆ ఊరు వదిలేసి ఉన్నవాడే. ఎన్నికల కమిషన్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వారు మరలా వాళ్ళ స్వగ్రామానికి వెళ్ళారు. అది మాచర్లోని పరిస్థితి. ఇది ఇలా ఉంచితే ఆ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పుడు కాదు, గత 4 సార్లుగా ఆయన గెలుపొందుతూ వస్తున్నారు. మరి అటువంటి పిన్నెల్లి ఇప్పుడు ఎందుకని ఇలా మరి మారడానికి గల కారణం ఏంటి అంటే, మే 13వ తేదీన ఎన్నికలు జరిగాయి. దానికి సంబంధించి ఆ రోజున ఈవీఎం పగలగొట్టారు. కానీ ఆ రోజు ఆ విషయం ఎవరికి తెలియదు, ఆ నియోజకవర్గంలోని ఆ బూత్లో ఉన్న ప్రజలకు తప్ప. ఇక దాని తర్వాత మే 14వ తేదీన ఇదే మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి గారి అనుచరులు కొంతమంది మరి మారణాయుధాలతో ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ కొంతమంది మీద దాడికి పాల్పడ్డారు. ఇది ఒక ఎత్తు. ఇక మే 17వ తేదీన ఏదైతే ఆయన ఇప్పుడు 14వ తారీఖున దాడులు జరిగిన తర్వాత కేసులు నమోదయ్యాయో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇక దాని తర్వాత మే 17వ తేదీన తాను ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను ఎక్కడికి వెళ్ళలేదని, తాను హైదరాబాద్ వచ్చానని ఏదో పని మీద అన్నట్లుగా చెప్పుకొచ్చారు. ఇక దాని తర్వాత మే 18న ఎస్పీని అలాగే కలెక్టర్ని క్రొత్త వారిని నియమించింది ఎలక్షన్ కమిషన్. సో వీటిపైన తగిన చర్యలు తీసుకోండి ఈ ఘటనలపైన అని చెప్పేసి అన్నారు. ఇక దాని తర్వాత మే 21వ తేదీన ఏదైతే మే 13వ తేదీన ఎన్నికల రోజున ఆయన ఈవీఎం బద్దలు చేశారో దానికి సంబంధించిన వీడియో వైరల్ అయింది. ఇక అంతే. ఇక మే 22వ తేదీ అంటే ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేసిన క్రమంలో పోలీసులు ఆ వేటలో ఉన్నారు. సో ఈ క్రమంలో ఆయన పరిస్థితి ఎలాగుంది అంటే ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. ఫోన్ ట్రేస్ చేద్దామంటే ఫోన్ ట్రేస్ ద్వారా కూడా దొరకలేని పరిస్థితిలో ఉంది. మనం మామూలుగా దేశముద్ర సినిమాలో ఆలీ అంటాడు చూసారా, ప్రతి సీను క్లైమాక్స్ లాగా ఉండాలి అని చెప్పేసి. సో అదే పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో చివరికి ఏమైంది, ఇప్పుడు వస్తున్న వార్తా కథనాల ప్రకారం ఏదైతే సంగారెడ్డి జిల్లా అక్కడ సో పోలీసులు చెబుతున్న ప్రకారంగా ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గన్మ్యాను మరియు డ్రైవర్ని అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నారట. అక్కడ ఏదైతే సంగారెడ్డి జిల్లా ప్రాంతంలోని గెస్ట్ హౌస్లు విపరీతంగా ఉన్నాయంట, VVIP guest హౌస్లు అట. సో అక్కడ ఏమైనా సరే ఇక్కడ రెండు వర్షన్స్ ఉంటాయి. ఏంటి అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేసి, కాకపోతే ఆ విషయాన్ని బయటికి రిలీజ్ చేయకుండా కొంత అంటే ఆ ప్రాంతంలో అంటే మాచర్ల ప్రాంతంలో ఆయన అనుచరులు కావచ్చు ఏదైనా సరే అవన్నీ కూడా వాళ్ళని అదుపులోకి తీసుకుని అల్లర్లు జరగనీయకుండా చేసి అప్పుడు వార్త రిలీజ్ చేద్దాం అనేది ఒక అంశం. లేదు ఈయనే వీళ్ళని డైవర్ట్ చేసేసి, అంటే పోలీసులు డైవర్ట్ చేసేసి ఆ వెహికల్ని పంపించేసి ఆ వెహికల్లో ఈయన ఫోను అవన్నీ కూడా పెట్టేస్తే ఆ ఫోన్ ట్రాకింగ్ ద్వారా వాళ్ళు ఆ వాహనాన్ని చేసి పట్టుకున్నారట. సో ఇలా చూస్తే అందులో గన్ మ్యాను డ్రైవర్ మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి కూడా అక్కడ గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతాల్లో ఉంటున్నారు అన్నట్లుగా అనుమానాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. సో ఇక్కడికి పోలీసులు ఏంటి అంటే క్లారిటీ అయితే ఇవ్వాల. ఇంతకీ వాళ్ళు ఆధీనపరుచుకున్నారా లేదా ఇంకా వెతుకులాటలోనే ఉన్నారా? మొత్తానికి డ్రైవర్ని గన్మ్యాన్ అయితే ఆధీనంలోకి తీసుకున్నారు, కానీ ఎమ్మెల్యే గారు అరెస్ట్ అయ్యారా లేదా అనే క్లారిటీ మాత్రం ఇంకా రిలీజ్ చేయలేదు. మరి దానికి సంబంధించిన అంశం తర్వాత ఏదో అంటారు కదా, అదే ప్రతి సీను క్లైమాక్స్ లాగా ఉండాలని. సో అందుగురించేనేమో క్షణక్షణం వెయిట్ చేస్తూ ఉండాలి అన్నట్లుగా ఆ విషయం అయితే మాత్రం ఇంకా బయటికి రిలీజ్ కాలేదు. మరి ఈ నేపథ్యంలో మనం ఆలోచించవలసిన అంశాలు ఏంటి అంటే, ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి, ప్రజలు ఎన్నుకుంటుంది. మరి 4 సార్లు ఎన్నుకున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈ విధంగా ఎస్కేప్ అవుతున్నారు అంటే, పైగా ఇక్కడ లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారంటే దేశం విడిచి పారిపోయే పరిస్థితి కూడా ఉందట. మరి అంత ఇదిగా పారిపోతున్నారు అంటే ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేసినట్లా కాదా? తప్పు చేయలేదనుకోండి బ్రహ్మాండంగా ఎవరింట్లోనే ఉంటారు. ఇప్పుడు మీరు నేను ఎందుకుంటాం ఇక్కడ, ఎవరైనా తప్పు చేయకపోతే హ్యాపీగా ఉంటారు. కానీ ఆ విధంగా ఎస్కేప్ అయిపోవటం అంటే ఖచ్చితంగా వీళ్ళు తప్పు చేసినట్లే. పైగా 4 సార్లు గెలుపొందిన ఎమ్మెల్యే ఆ విధంగా ఈవీఎం ధ్వంసం చేశారు అంటే దీనికి కారణం ఏమై ఉంటుంది? ఓడిపోవడం ఖాయం అని చెప్పేసి నాతో పెద్ద ఆయన కూడా మాట్లాడారు. మాచర్ల నియోజకవర్గంలోనే ఈ విధంగా వైసీపీ వాళ్ళు ప్రవర్తించారు అంటే, అక్కడ ఓడిపోతున్నారు అంటే గుంటూరు జిల్లాలో ఒక సీటు కూడా గెలవరేమోనండి అని చెప్పేసి అన్నారు. సరే, ఎన్ని గెలుస్తారు ఎన్ని ఓడిపోతారు ఇవన్నీ అంశాలు ప్రక్కన పెడితే ప్రజాప్రతినిధులు వ్యవహరించవలసిన శైలి ఇదేనా? ఇది ఒకసారి ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన కూడా ఏ విధంగా దాడులు చేశారు మాచర్లలోనే. సో ఇలా ఎక్కడ చూసినా కానీ ఈ నియోజకవర్గం లేదు, ఆ నియోజకవర్గం లేదు. మరలా రేపు ఇప్పుడు ఇంకోసారి గెలిచారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, అప్పుడు పరిస్థితి ఏంటి? ప్రజలకి ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా వైసీపీ వాళ్ళు చేసినా ఎవరు చేసినా తప్పే. ఇక్కడ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగించాలి, అంతేగాని ప్రజలు అధికారం ఇచ్చారు కదా అని చెప్పేసి ఇష్టానురీతిగా కనుక పరిపాలిస్తే ఎంతటి వాళ్ళకైనా ఓటమి తప్పదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈ విధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు ఈసారి ఈవీఎంలు బద్దలు కొడతాం ఏంటో ఆ విధంగా భయభ్రాంతులు గురి చేసేలాగా 150-200 మంది రోడ్ల మీదకి వచ్చి కత్తులు కర్రలో పట్టుకొని మరి భయభ్రాంతులు గురి చేశారు అంటే సామాన్యులు ఏ విధంగా ఉంటారు అనేది కూడా అర్థం చేసుకోండి. సో మాచర్ల నియోజకవర్గం అనగానే ఆంధ్రప్రదేశ్లోని గడగడలాడిపోయే నియోజకవర్గంలాగా తయారు చేశారు అంటే ఇంకా కొంతమంది వాళ్ళ యొక్క అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. అసలు పోలీస్ శాఖ ఏం చేస్తుంది? ఆ విధంగా అన్ని రకాలుగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు ప్రతిసారి జరుగుతున్నదే కదా, అయినా కానీ తగిన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? అంత డ్యామేజ్ అయిపోయిన తర్వాత చర్యలు తీసుకుంటున్నామంటారేంటి? ముందుగానే ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు అనే అనుమానాలు కూడా వ్యక్తపరుస్తున్నారు. అంటే పోలీసులు ఏమైనా సరే ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏమైనా సహకారం అందిస్తున్నారా, ఎందుకని, ఏంటి, ఇట్లాంటి అనుమానాలు కూడా లేవనెత్తున్నారు. చివరికి పోలీసులు కూడా ఆ అపవాదుని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఇప్పటి వరకు ఉన్న ఎపిసోడ్. మరి నైట్కి కానీ ఇంకో గంటలో కానీ ఏమైనా జరుగుతుందా అరెస్టులు, మరి దానికి సంబంధించిన అంశాలు ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా మేము అప్డేట్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీసుల అదుపులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరి ఇంతవరకు అరెస్ట్ అయ్యారా లేదా, ఇంకా ఆయన అనుచరులు మాత్రమే ఉన్నారా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.